ऋतधामापराजित दुराव
ఆల్ సెట్. ఇంకా పూజ చేసుకోవడం ఒకటే లేట్. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు చేసాము. అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచారం చేయవలెను.
శారద నమోస్తుతే.
Hey guys, welcome back to my YouTube channel Asha Raj official. So already మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఎస్ అఫ్ కోర్స్, ఈరోజు వరలక్ష్మి వ్రతం. సో అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. సో ఈరోజు ఏంటంటే, అంటే నాకు తెలుగులో చెప్పాలని ఉంది కానీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశాను, బట్ ఏంటంటే ఏది రికార్డ్ చేయలేదు. And this is my second Varalakshmi Vratam. నాకు తెలిసింది చాలా కొంచెమే, బట్ ఏంటంటే అందరినీ నా ఫ్రెండ్స్ని, కొలీగ్స్ని అందరినీ అడిగి నేనైతే ఒక కొంతవరకు గ్యాదర్ చేశాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, నేను క్రిస్టియన్ నుంచి హిందూకి వచ్చాను. సో చిన్నప్పటి నుంచి మనం అన్నీ చేస్తే మనకు అన్నీ ఆబ్వియస్లీ గుర్తుంటాయి, బట్ మధ్యలోనే మనం ఇలా అడాప్ట్ అయ్యాం కాబట్టి సో అటు ఇటు అవుతూ ఉంటుంది. బట్ డెఫినెట్లీ నేను ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. అందులో మీకు ఏమైనా ఇలా కాదు అలా అని చెప్పి మీరు కమెంట్ చేసి నాకు కరెక్ట్ చేయొచ్చు. సో ఫస్ట్లీ అయితే నేను కొంచెం ఇలా నా శారీని ఇలా డెకోర్ చేసినాను, అమ్మవారిని ఇలా పెట్టాలనుకుంటున్నాను. సో నా శారీని అయితే నేను ఇలాగా బ్యాక్ డ్రాప్గా పెట్టాలని అనుకుంటున్నాను. యాక్చువల్గా I don't have any idea అసలు ఎలా చేయాలి ఏంటి అన్నది ఇంకా లేదు. బట్ ఏంటంటే చిన్న స్టేర్స్లా పెట్టి అమ్మవారిని అలా అలంకరించాలనుకుంటున్నాను. సో దానికి తగ్గట్టు ఎక్విప్మెంట్ అంతా రెడీ చేశాను. సో let's see, first మనం అమ్మవారిని నెక్స్ట్ ఈ బ్యాక్ డ్రాప్ని ఫస్ట్ డి ఏమంటారు డెకోర్ చేద్దాము. సో డెకోర్ చేసిన తర్వాత నేను ఇంకా పూజకి ఇంకా రెడీ చేసుకోవడానికి ఇంకా టైం పడుతుంది. సో ఫస్ట్ డెకరేషన్ చూసేద్దాం. So let's get see. అమ్మవారికి అలంకరించడానికి నేనైతే ఇది శారీ అంటే శారీ కాదు, జస్ట్ నేను ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ని తీసుకున్నాను. సో దాన్ని ఇలా తీసుకొని నేను ఇలా ప్లీట్స్ పెట్టేసుకున్నాను బిఫోర్గానే, పెట్టేసి ఇలాగా క్లిప్స్ పెట్టాను. కలర్ అయితే చాలా బాగా నచ్చింది. చూద్దాం అసలు డెకరేషన్ చేసిన తర్వాత ఎలా వస్తుందో. సో నేను దీని మీద ముంతని పెట్టి అమ్మవారిని రెడీ చేయాలనుకుంటున్నాను. అంటే ఫస్ట్ చూస్తాను, if in case ఇది సెట్ అవ్వలేదు అని అంటే జనరల్గా ఇవి ఉన్నాయి కదా, ఇలా ఉన్న ఈ ముంతలు దాని మీదే పెట్టేసి ఇంకా ట్రై చేస్తాను. అంటే హైట్కి సరిపోదేమోనని చెప్పి నేను ఇది తీసుకున్నాను. Let's see, చూద్దాం ఎలా వస్తుంది ఏంటని అన్నది.
ఇది బిఫోర్ డే నేను పూనా మార్కెట్కి వెళ్ళి మొత్తం ఆల్ థింగ్స్ ఏదైతే మనకి పూజకు కావాల్సినవి ఉన్నాయో అన్నీ కొనుక్కోవడానికి పూనా మార్కెట్కి అయితే వెళ్ళిపోయాం. చాలా రష్గా ఉన్నది. మేము మార్కెట్కి వెళ్ళే టైంకి అయితే ఎండ మామూలుగా లేదు. అసలు ఈవినింగ్ వెళ్ళాలనుకున్నాం, బట్ వెళ్ళడానికి అవ్వలేదు. సో
చూడ్డానికి అబ్బా ఎంత బాగుందని అనిపిస్తుంది, కానీ ఇవన్నీ అరేంజ్ చేసేటప్పుడు తెలుస్తుంది.
సో గైస్ స్టడీ చేసేసాను చూడండి. అంటే యాక్చువల్గా నేను అంతా చూపిద్దాం అనుకున్నాను, because నాకు టైం లేదు ఇంకా. సో ఇంకా ఎర్లీగా ఇంకా రెడీ చేసేసాను. మొత్తానికైతే కిందన స్టీల్ది పెట్టి దానిపైన చెంబు పెట్టి ఇలాగా రెడీ చేసేసాను. ఓకే, సో అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు మొత్తం ప్రసాదాలు అన్నీ తీసుకొని వచ్చేసాను. సో నేనేమేం ఏమేం చేశానో మీకు అన్నీ ఒకసారి చూపిస్తాను. సో నేను చేసింది అయితే పులిహోర, సో మార్నింగే చేసేసుకున్నాం. అండ్ నెక్స్ట్ పరవన్నం, అవి కొబ్బరికాయలు. సో దేవుడి దగ్గర గోల్డ్ పెట్టడానికి అని చెప్పేసి గోల్డ్ తీసుకొని వచ్చాము. సో జిఆర్టీలోనే ఒక చైన్ తీసుకున్నా. సో అవి. అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్, కొమ్ము శనగలు, బూరెలు, స్వీట్స్, పలహారాలు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, ఇంకా దానికి కావాల్సినవన్నీనా. నెక్స్ట్ వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడానికి ఒక ముగ్గురికి అనుకున్నానండి, ఎక్కువ మందికి అనుకోలేదు. ముగ్గురికి కావాల్సిన ఆకు వక్క, అరటిపళ్ళు, blouse piece and next crane వక్కపొడి, ఇవన్నీ తాంబూలం అయితే ముగ్గురికి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. సో ఎలా ఉన్నది సో లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేస్తున్నాను ఏంటి అని అన్నది. I just keep my phone there. So మేమిద్దరం సేటు నేను పూజ చేస్తాము. ఆ తర్వాత లాస్ట్ వరకు చూసి మీరే చెప్పండి ఎలా ఉంది ఏంటన్నది. So let's get started. Puja Varalakshmi వ్రతకల్పము. శ్రీ వరలక్ష్మి వ్రతకల్పము, వినాయక ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచారం చేయవలెను. చిన్బాబుకి బొట్టు ఏదేది ఏది ఏది జోజికి దండం పెట్టు, జోజికి దండం పెట్టు. జోజీ జోజీ నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, చికెన్కి పెట్టేలా చూడు అని దండం పెట్టుకో. అది ఇక్కడ దండం పెట్టాలి. చీరగాడు very good. So guys finally puja complete అయిపోయింది. సో నేను చాలా వరకు రికార్డ్ చేయలేదు, కొంచెమే రికార్డ్ చేసాము. సో రికార్డ్ చేసినంత వరకు మీరు ఎండ్ వరకు చూసే ఉంటారని అనుకుంటున్నాను.
వీడియో తీయడానికి ఎవరు లేరు.
సీరియస్లీ నిజంగానే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వరకు ఫ్రెండ్స్ ఉంటారు కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఉండరు. ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. అందులోని మ్యారేజ్ అయిపోయిన తర్వాత మనకు ఎవరు ఉంటారు చెప్పండి వీడియో తీయడానికి. సో మేం నాకైతే సేటు తీస్తున్నాడు, ఎందుకంటే అమ్మాయిలకి వీడియో పిచ్చి ఉంటుంది కాబట్టి పాపం వాళ్ళు బలైపోతారు. సో తను తీస్తున్నాడు. సో నేను ఇక్కడ మనం ఇలాగా సోగ్గా రెడీ అయ్యి చక్కగా మీకు చెప్తున్నాను. సో ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఈ శారీ చాలా బాగుంది కదా. యాక్చువల్గా శారీ అంతా డ్రేప్ చేసే కన్నా ఇలా వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకుని ఇలా డెకోర్ చేస్తేనే నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇది నాకు మౌనిక చెప్పింది, శారీ కన్నా ఇలానే బాగుంటుంది అని అంటే నేను ఏదో అనుకున్నాను, బట్ రియల్లీ అవుట్కమ్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే do let me know in the comment section. So finally నేనైతే నాకు తెలిసినంతలో చాలా వరకు పూజ అయితే బాగానే చేశానని అనుకుంటున్నాను. ఇంకొంచెం బెటర్గా చేయడానికి డెఫినెట్లీ ట్రై చేస్తాను. సో ఆల్ ఓవర్ ఇలా మా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Thanks for the love you shown on us. So మీరు ఎప్పుడూ ఖచ్చితంగా అంటూ ఉంటారు మీ కప్పులు బాగా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇంకొంచెం బెటర్గా చేయడానికి మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాతో ఉండాలని చెప్పి మొక్కుకుంటున్నాను. Thanks for the watching. Thank you all. Love you. Bye.